Well welcome to V one news Telangana. Nizamabad జిల్లా సాలూర మండలంలో నూతనంగా నిర్మించిన మండల ప్రజా పరిషత్ ఎంపీపీ కార్యాలయం ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యాలయానికి మాజీ మంత్రివర్యులు, బోధన్ శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. పి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ కొత్త కార్యాలయం ద్వారా మండల అభివృద్ధి కార్యక్రమాలు మరింత సమర్థవంతంగా కొనసాగుతున్నాయని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల అభ్యున్నతికి కట్టుబడి ఉందని, ప్రభుత్వం సంక్షేమ పథకాలు నిర్దేశిత లబ్ధిదారులకు చేరేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామ ప్రజలు, లబ్ధిదారులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం స్థానిక నాయకులు, అధికారులు పి సుదర్శన్ రెడ్డి గారిని ఘనంగా సన్మానించారు.
సుదర్శన్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంతం.
సార్ ఒక్కసారి చూడండి.
ఇప్పుడు పెద్దలు.
ఇంటి బాధ్యతతో నడిపే వాళ్ళు, కుటుంబాలను పోషించే వాళ్ళు. మనం కుటుంబాలను ఎలా పోషిస్తామో, ఎవరైతే మనం ఓట్లు వేసినాం కదా వాళ్ళు కూడా ఆ విధంగా మనం పోషించాలి. కానీ వాళ్ళు అన్ని మర్చి వాళ్ళ స్వార్థాల కొరకు చేసుకుంటా ఉన్నారు. లక్షల కోట్లు బాకీలు పెట్టి కమిషన్ల కొరకు చేసుకున్నారే, అవన్నీ పక్కన పెట్టి బాకీలు ఉన్నా బాకీలు కట్టుకుంటూ మరి అన్ని స్కీములు ఇచ్చుకుంటూ ఇప్పుడే చెప్పారు, డ్వాక్రా మహిళల కొరకు మీరు ఏ పని చేసుకున్నా ఇంట్రెస్ట్ ఫ్రీ, ఇంట్రెస్ట్ ఫ్రీ డబ్బులు ఇస్తాం, పన్ను చేసుకోవాలి. కొందరు ఇప్పుడు కుట్టు మిషన్లు పెట్టుకొని చాలా మటుకు పెద్ద పెద్ద కంపెనీలు కుట్టిస్తూ ఉన్నారు. దయచేసి పీడీబీలు అందరూ కలిసి, వీళ్ళు మీరందరూ కలిసి కొందరు ఆ విధంగా తయారు చేసింది, కావలసిన మిషన్లు మేము కొంటాం, వాళ్ళు కూడా కొంట కొనిస్తారు, అది చేయాలని చెప్తూ, అదేవిధంగా మాటలు చెప్పే వాళ్ళే దయచేసి మీరందరూ గృహానీలు కాబట్టి నమ్మకుండా వాస్తవాలు. ఇప్పుడు ఇలా లిఫ్ట్ ఎవరు పెట్టించారు? పెట్టించడం లేకుంటే మీ ఊరేముండే, అందరూ ఉండే, అవునా? మళ్ళీ సెకండ్ మినిస్టర్ వెంకట చెరువులకు నింపుదలకు పెడుతుంది. నేను ఏమడిగినా అప్పుడు ఇంత ఓటు వేయమన్నా వేసినారు, వేస్తారు కదా పదేళ్ళు వాడికి వేస్తారు, ఏం చూపించండి. అట్లా ఆలోచించి ఎవరు వస్తే మనం బాగుపడతాం. రేపు పంచాయతీ గ్రామస్తులందరూ ఇక్కడ పక్క గ్రామాలందరూ కలిసి కొత్త మండలి వచ్చిన తర్వాత మండల ఆఫీసు బిల్డింగ్కు డ్వాక్రా మహిళా సంఘాల వాళ్ళు మండల ఆఫీసు పెట్టండి, మాకు కొద్దిగా సౌకర్యాలు కల్పించండి అని వాళ్ళ కోరిక మేరకు ఈరోజు మండల ఆఫీస్ స్టార్ట్ చేసడం చేసింది. తప్పనిసరిగా మరి ఎండిఓ గారు ఇక్కడ వచ్చిన సమస్యలన్నీ పరిష్కరించుకోవటానికి, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కన్సెంట్ ఉన్నాయి కూడా మన ప్రభుత్వాలు ఏదైతే బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నాయో దాంట్లో మట్టుకు మనం కూడా మ్యాక్సిమం బెనిఫిట్స్ తీసుకునే విధంగా మొన్ననే మనం చిన్న వాళ్లకు, భూమి లేని వాళ్ళకు కూడా పందిరి వేసుకోవడానికి శాంక్షన్ వచ్చినాయి, సబ్సిడీలు వచ్చినాయి. వాళ్ళు ఎవరైతే మనకు రెండు వందల యాభై మంది అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ ముందుకు వస్తే రేపటి నుంచి పని కూడా స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు కూడా కొందరు మొన్న అక్కడికి వచ్చిన సాంగ్లీ, మనం అందరం మంచి షుగర్ కేన్ పండించుకొని చాలా సంవత్సరాలు దానిపైన డెవలప్ అయ్యాం. గత ప్రభుత్వాలు నడిచే ఫ్యాక్టరీని మేము ప్రభుత్వం టేక్ ఓవర్ నడిచే వాళ్ళని బంద్ చేయించారు, ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలి. గ్యాప్ బాగా వచ్చింది కాబట్టి మళ్ళీ నేను అన్నీ స్టడీ చేసి కన్సల్ట్ అధికారులకు కానీ కమిషన్తో మాట్లాడి కొందరు సలహాలు విన్న తర్వాత ఎక్కడైతే మనకు దిగుబడి ఎక్కువ వస్తుందో, మీ అందరికి తెలుసో లేదో, మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అటుసార్లు పెడతా ఉంటుండే ఎయిటీన్ మంత్స్ క్రాప్.
అది one twenty one thirty tons వస్తూ ఉంది ఎకరానికి. మీరందరూ చూసిండ్రా?
పంపిస్తాం.
చూసిండ్రు, వాళ్ళు చెప్పిన రికార్డ్ చేసిండ్రు. అదేవిధంగా సంవత్సరం పది నెలల పంట ఎన్ని వస్తున్నది?
నూట డెబ్బై కూడా వస్తుంది, వన్ సెవెంటీ కూడా ఉంది.
అది కాదు, సిక్స్టీ సెవెంటీ వస్తూ ఉంది.
దీంట్లో సిక్స్టీ సెవెంటీ వరకు ఉంది.
కాబట్టి అటువంటి పంటలు వేసుకోవాలి. ఎందుకంటే మనం అందరం ఒకటే చేస్తూ ఉన్నాం తప్పులు. ఇప్పుడు మనం ఈ ఏరియాలో పన్నెండు సంవత్సరాల క్రితం సన్ఫ్లవర్ వేస్తూ ఉంటుంటాం. వేసి వేసి వైరస్ వచ్చింది, మొత్తం పోయింది. దీనికి కూడా పంజాబ్లో కూడా వరి వేస్తే బాగా సాయిల్స్ అన్ని చెడిపోయి ఏ పంట పండకుండా అయిపోయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము అన్నీ చేస్తూ ఉన్నాం. మీరందరూ నిర్లక్ష్యం చేయకుండా పంట మార్పిడి ఉండాలి. మనకు టన్ను దిగుబడి పెరుగుతూ ఉంది, డిసీజులు రోగాలు రావు, స్ప్రేలు పెట్టే అవసరం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు మండలకు కమిటీలు వేయండి. నాకు ఒక ఫిఫ్టీ డేస్ లోపల మేము ఎంత పెడతాం, ఒక్కొక్క మండలంలో ఏ ఊర్లో ఎంత పెడతారు ఇస్తే తప్పనిసరిగా ఉన్న ఫ్యాక్టరీ నడిపించడా, కొత్తది పెట్టుడా మేము తీసుకు తీసుకుంటాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.